ఇకపోతే congress party అధికార పార్టీ 10 సంవత్సరాలు congress ఏం చేసింది అంటే మన్మోహన్ సింగ్ గారు నేతృత్వంలో, అప్పటి ప్రధానమంత్రి నేతృత్వంలో, సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఎన్నో బలిదానాలు, 1200 మంది బలిదానాలు జరిగిన తర్వాత విపత్కర పరిస్థితుల్లో ఎస్ వాళ్ళు అడిగింది రాష్ట్రం ఇచ్చేద్దాం, ప్రత్యేక రాష్ట్రం ఇచ్చేద్దామని చెప్పి సోనియమ్మ మరి ఇనిషియేటివ్ తీసుకొని అప్పటి బీజేపీలో ఉన్నటువంటి సుష్మా స్వరాజ్ గారు కూడా దీనికి చేయూతనిచ్చి, అలాగే ఒక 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 నాంది పలికి ప్రత్యేక రాష్ట్రం congress ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అట్లాగే మన్మోహన్ సింగ్ గారు అప్పుడు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలోనే మనకి ప్రత్యేక రాష్ట్రం అనేది ఏర్పడ్డది అని చెప్పి నేను మరొక్కసారి congress party కి గుర్తు చేస్తా ఉన్నాను. సో ప్రత్యేక రాష్ట్రం అప్పుడు కేంద్రంలో congress party అధికారంలో ఉంది కాబట్టి సో ఈ ప్రత్యేక రాష్ట్రంలో రావడానికి కారణం ఒక రకంగా చెప్పాలి అంటే congress party లో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు, అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అని చెప్పడానికి ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు, ఏ మాత్రం కూడా వెనుకడుగు వేయాల్సినటువంటి అవసరం లేదు. సో అంత గొప్పగా ఉన్నటువంటి congress party, అంత గొప్పగా ఊహించుకున్నటువంటి congress party 10 ఏళ్లుగా చీకట్లోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే 2014 సంవత్సరంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, కేసీఆర్ ఓటు బ్యాంక్ పెంచుకుంటూ వెళ్ళినారో, సో అప్పటి నుంచి congress తన లైక్ ఏమంటారు, congress లో ఉన్నటువంటి కొంతమంది లీడర్స్ కూడా వేరే పార్టీ టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోవడం, టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోవడం, జాయిన్ అవ్వడము, సో ఇదంతా కూడా జరుగుతూ ఉంది. సో ఒక్కసారిగా congress party తెలంగాణలో చాలా వీక్ అయిపోవడం, అటు ఆంధ్రాలో కూడా వీక్ అయిపోవడం, సో దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ congress party కి తగులుతూనే ఉంది. సో అప్పుడే ఎక్కడి నుంచి వచ్చిండ్రో, ఎట్లా వచ్చిండ్రో అవన్నీ సెకండరీ. తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా, congress party పిసిసి అధ్యక్షుడిగా revanth reddy గారు ఆయన ప్రస్థానం మొదలు పెట్టడం జరిగింది, పాదయాత్రలు చేయడం జరిగింది. అట్లాగే పిసిసి అధ్యక్షులు కూడా మార్చుకుంటూ వచ్చినారు. అయితే congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు 2024 సంవత్సరం మొత్తం కూడా వాళ్ళే పరిపాలించినారు కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ హామీలైతే 6 గ్యారంటీలు మేనిఫెస్టోలో 6 గ్యారంటీలు 420 హామీలు నెరవేరుస్తానని చెప్పి మాట ఇచ్చినారు, దాంట్లో 10% మాట కూడా congress party నిలబెట్టుకోలేదు. సో నిలబెట్టుకోలేదు. వాళ్ళు చేసిన ప్రచారం ఏంటి అంటే 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇచ్చేస్తాం, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అని చెప్పినారు. మీరు టైం అడగలేదు, congress party ప్రచారం చేయడమే 100 రోజుల్లో 6 గ్యారంటీలు అని చెప్పినారు. సో ముఖ్యంగా ఏ నిరుద్యోగుల వలనైతే congress అధికారంలోకి వచ్చిందో ఆ నిరుద్యోగులని పక్కన పెట్టేసినారు. చాలా బాధాకరం. ఈ 420 హామీలు ఒక్కటంటే ఒక్కటి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఫుల్ఫిల్ చేస్తూ నెరవేర్చలేదు. సో ఒక సంవత్సరం అయిపోయింది, కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టినాం. మరి ఈ ఇయర్లో revanth reddy గారు ప్రత్యేకమైనటువంటి మార్క్ ఏమైనా ఉందా అంటే, ఇప్పటి వరకు హైడ్రా ఏ ఉద్దేశంతో హైడ్రాని మొదలు పెట్టారో పక్కన పెడితే హైడ్రాకి సమానత్వం లేదు. అంటే ఉన్నోళ్ళ ఇల్లులు ఏమో వదిలేసినారు, లేనోళ్ళ ఇల్లులేమో కుల్లగొట్టినారు. సో తప్పుడు నిర్ణయాలతోటి congress తన కొరివి తనే పెట్టుకుంది, తన వ్యతిరేకతను తనే తీసుకొచ్చుకుంది. అండ్ అలాగే అడ్మినిస్ట్రేషన్ విషయానికి వస్తే congress party ఆధ్వర్యంలో అడ్మినిస్ట్రేషన్లో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. అడిగితే తెలంగాణలో పైసలు లేవని చెప్పి బడ్జెట్లో చెప్పడం జరిగింది. బడ్జెట్ సమావేశంలో తెలంగాణ మొత్తము ఏమంటారు అసలు డబ్బులే లేవు, తెలంగాణ మొత్తం అప్పుల పాలైపోయింది అని చెప్పి పదే పదే దాన్నే ప్రచారం చేయడంతో వచ్చే ఇన్వెస్టర్లు కూడా తెలంగాణకు ఇన్వెస్టర్లు కానీ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడం కానీ ఇటువంటివన్నీ కూడా తగ్గిపోయినాయి. దానికి తోడు పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గెలవడము, ఇక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టర్లు అందరూ కూడా అటువైపు మొగ్గు చూపడము, సో ఇక్కడ హైడ్రా ఇవన్నీ ఒక స్టాండ్ తీసుకోవడంతో ఇక్కడ ఇన్వెస్టర్లు అక్కడికి వెళ్ళిపోవడము, ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యంలో ఉన్నాము. సో ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ మొత్తం కూడా డౌన్ ఉంది. కానీ వీటన్నిటితో పోలిస్తే తెలంగాణ మార్కెట్ మరింత డౌన్లోకి వెళ్ళిపోయింది. సో ఎక్కడ మీడియా సంస్థల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్లు, ఫోర్త్ ఎస్టేట్ కూడా కుప్పకూలేటువంటి పరిస్థితి, అంటే జీతాలు ఇచ్చుకోలేటువంటి పరిస్థితిలో చాలా శాటిలైట్ ఛానల్స్ కూడా నిమగ్నమై ఉన్నాయి. దీనికి అంతటికి కారణం సో లే ఆఫ్లు అండ్ అలాగే మార్కెట్ డౌన్ అవ్వడం, ఎవరి దగ్గర డబ్బులు లేకపోవడం, వరుస పెట్టి ఎలక్షన్స్ రావడం. Not only Telangana, ప్రపంచవ్యాప్తంగా ఇట్లా ఉంది, తెలంగాణలో ఇంకెక్కువ ఉంది. ఎందుకంటే తెలంగాణలో రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా ఆగలేదు. బట్ ఎప్పుడైతే ఈ హైడ్రా మూసి నిర్ణయాల వల్ల కార్పొరేట్ స్థాయి ఏదైతే వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆగిపోవడం, రిజిస్ట్రేషన్స్ తగ్గిపోవడం, సో ఇవన్నీ కూడా జరగడంతో ఏమైపోయిందంటే అన్ని రాష్ట్రాల కన్నా భారతదేశంలో ఎక్కువ దెబ్బతిన్నది, మార్కెట్లో ఎక్కువ డౌన్ అయ్యింది తెలంగాణనే. సో ఇంకా 3-4 ఏళ్ళు ఇంకా ఈ ఏడాది కూడా ఇట్లనే కొనసాగితే విపత్కర పరిస్థితులు తప్పవు. సో అందుకే భట్టి గారు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఫైనాన్స్ మినిస్టర్గా ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నది అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నా. అండ్ అట్లాగే revanth reddy గారు మార్క్ ఏంటి అనేది అర్థం కాలేదు. సో ఫస్ట్ ఏమో చాలా అద్భుతంగా నేను డౌన్ టు the earth, అన్నీ చేసేస్తా, అన్నీ చూసేస్తా అని చెప్పి మాటలు చెప్పినటువంటి revanth reddy గారు యశోద హాస్పిటల్లో అన్నా అంటే చెల్లెమ్మ అని చెప్పి వెనుకకు తిరిగి ముఖ్యమంత్రి హోదాలో చూసినటువంటి revanth reddy గారు ట్రాఫిక్లో ప్రోటోకాల్ నాకు వద్దు, నేను కూడా సామాన్యుల్లాగానే నేను తిరుగుతా, నాకు ప్రోటోకాల్ వద్దు, ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆంక్షలు వద్దు, ఎవరిని కూడా ఆపద్దు అని చెప్పినటువంటి revanth reddy గారు ఇవేమి కూడా ఫాలో అవ్వకుండా చెప్పిన మాటలు ఏమి నెరవేర్చకుండా సో వెళ్తా ఉన్నారు. సో అడ్మినిస్ట్రేషన్ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సో మార్పు తీసుకొస్తామని చెప్పి టీఎస్ని టీజీని చేసినారు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చినారు, తెలంగాణ పాటను జాతీయ తెలంగాణ గీతాన్ని మొత్తం మ్యూజిక్ కూడా మార్చేసినారు. ఏం జరిగింది 2024లో అంటే congress తరఫున ఇవే జరిగినాయి. అండ్ ముఖ్యంగా 2024లో క్యాబినెట్ ఏర్పాటు అయిన తర్వాత 2023లో ఏర్పాటు అయింది డిసెంబర్లో, కానీ 2024లో ఈ ఏడాది మొత్తం హోమ్ మినిస్టరే లేని తెలంగాణ, విద్యాశాఖ మంత్రే లేని తెలంగాణ, అండ్ అట్లాగే 6 పోర్ట్ఫోలియోలు కూడా revanth reddy గారి దగ్గరే పెట్టుకొని సో మరి ఆ శాఖలు కూడా అన్నీ ఒకేలే హ్యాండిల్ చేయాలంటే కాదు. సో కొన్ని శాఖలన్నీ కూడా తలకిందులు అయిపోయినాయి, అసలు ఏం జరుగుతుందో ఆ పోర్ట్ఫోలియోస్లో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అండ్ అట్లాగే ఎవరైతే తెలంగాణ సొమ్ముని కొల్లగొట్టారని చెప్పి అనుకున్నామో, ఎవరైతే విపరీతమైనటువంటి స్కాములు చేసినారో, ఏ ఐఏఎస్లు అయితే తెలంగాణ సొమ్ముని దోచుక తిన్నారో మళ్ళీ అదే ఐఏఎస్లను ప్రిన్సిపల్ సెక్రటరీలుగా మీరు మార్చకుండా చీఫ్ సెక్రటరీతో పాటు మొత్తం మీరు శాంతికుమారి గారితో పాటు నవీన్ మిట్టల్తో పాటు చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా మార్చకుండా వాళ్ళనే పక్కన పెట్టుకొని మీరు ముందరికెళ్తా ఉన్నారు. అండ్ అలాగే మీ దగ్గర అంటే మాకు అనిపించింది ఏంటంటే మీకు ఒకవేళ మీరు మనస్ఫూర్తిగా మీకు ఏమైనా చేయాలని ఉన్నా మీకు ఇచ్చేటువంటి సలహాలు మిమ్మల్ని తప్పుదారిలోకి తీసుకెళ్తున్నారని చెప్పి కూడా మాకు అనిపిస్తా ఉన్నది. అంటే ఎవరైతే సలహాదారులు ఉన్నారో మీకు ఇచ్చేటువంటి సలహాలన్నీ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. ఒక బలమైన సలహాదారులు, ఒక బలమైన సలహాదారులు మీ చుట్టూ లేకపోవడం, లేరు, అందుకే ఇటువంటి పరిస్థితులు కూడా వస్తున్నాయని చెప్పి క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు దయచేసి 2025వ సంవత్సరంలో ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీలు కీలక పాత్ర పోషించి కొన్ని స్కామ్లకు పాల్పడ్డారో వాళ్ళెవరో కూడా ప్రత్యేకంగా నేను revanth reddy గారికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఆయనకు అన్నీ తెలుసు. ఎందుకంటే పిసిసి అధ్యక్షుడుగా ఉన్నప్పుడు ఆయనే మరి ఆర్టీఐ యాక్ట్ వేయడం జరిగింది, ఏసీ మరి తీసుకోవడం జరిగింది. సో ఎవరేంటి అనేది ప్రత్యేకంగా revanth reddy గారికి స్పెసిఫికల్గా చెప్పాల్సినటువంటి పని లేదు. సో ఈ ఐఏఎస్లను ముఖ్యంగా ప్రిన్సిపల్ సెక్రటరీలను మీరు మార్చకుండా అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులనే మళ్ళీ పెట్టి కొనసాగించడం మీరు చేసేటువంటి మొదటి తప్పు, పొరపాటు. సో ఈ 2025వ సంవత్సరంలో కొత్త క్యాబినెట్ ఏర్పాటు అవ్వాలని చెప్పి కూడా అందరూ కోరుకుంటున్నారు. అండ్ విద్యాశాఖ మంత్రి, ముఖ్యంగా హోంశాఖ, విద్యాశాఖ, మంత్రులను తీసుకోవాలి క్యాబినెట్లోకి అని చెప్పి కూడా అందరూ కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే 25 సంవత్సరంలో విద్యా వ్యవస్థలు మరింత ముందరికి వెళ్ళాలి, సోషల్ వెల్ఫేర్ మరింత ముందరికి వెళ్ళాలి అంటే సో ముఖ్యంగా ఖచ్చితంగా ఆ క్యాబినెట్కి మంత్రులు ఉండాల్సిందే. అన్ని మీ దగ్గర పెట్టుకుంటే ముఖ్యమంత్రి స్థానాన్నే సరిగ్గా చేస్తున్నారో లేదో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ 6 పోర్ట్ఫోలియోలు కూడా పెడితే అన్ని కూడా హ్యాండిల్ చేయలేరు. సో ఈ 2025 సంవత్సరంలో ఈ మార్పులు కావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. సో 25 సంవత్సరంలోనైనా, 2025 సంవత్సరంలోనైనా మరి క్యాబినెట్లోకి విద్యాశాఖను, హోంశాఖను తీసుకుంటారా అనేది అందరి మైండ్స్లో ఉన్నటువంటి ఒక ప్రశ్న. పాయింట్ నెంబర్ 2. ఇక పోతే ప్రిన్సిపల్ సెక్రటరీలను మార్చాలి. గవర్నమెంట్ అధికారులు గవర్నెన్స్ని, గవర్నమెంట్ మారింది కానీ గవర్నెన్స్ మారలేదు, ఆ గవర్నెన్స్ని మార్చండి. అండ్ అలాగే ముఖ్యంగా మా నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు revanth reddy గారు. సో నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా అదే రామకృష్ణ మఠం దగ్గరనో లేకపోతే ఇంకెక్కడనో 5 రూపాయల భోజనం చేసుకొని పబ్బం గడిపించుకుంటున్నారు. వాళ్ళ అప్లికేషన్స్ కూడా డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతా ఉన్నాయి. సో ఊర్ల పొంటి ఏవో కూలీ నాలి చేసుకున్న వాళ్ళకి వాళ్ళ పిల్లలకి మరి పాకెట్ మనీ పంపాలన్నా వీటికి డబ్బులు పంపాలన్నా చాలా ఇబ్బంది అవుతోంది. సో మొట్టమొదటిగా గత ప్రభుత్వం నిరుద్యోగ భృతి అనేది ఇవ్వలేదు. సో మీరు మేనిఫెస్టోలో 420 హామీల్లో మరి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మీరు హామీ ఇవ్వడం జరిగింది. 46 జీవోను రద్దు చేస్తామని కూడా మీరు చెప్పడం జరిగింది. 29 జీవోను సవరిస్తామని కూడా చెప్పడం జరిగింది. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని పెట్టడం జరిగింది. కానీ నిరుద్యోగుల జీవితాలు ఏమీ కూడా మారలేదు. ఏ సంకల్పంతోనైతే నిరుద్యోగులందరూ కూడా సో పేపర్ లీకేజ్ అయిన దగ్గర నుంచి కోపంగా ఉండి ఆ ప్రభుత్వాన్ని, ఆ పార్టీని ఓడగొట్టినారో మరి అదే నిరుద్యోగులను మళ్ళా congress party హక్కున చేర్చుకోకుండా వారిని మోసం చేస్తూ ఉంది. యూత్ డిక్లరేషన్ సభ సాక్షిగా కావాలంటే మీరు మీ సెక్రటేరియట్లో లేకపోతే మీ ఇంట్లోనో జూబ్లీహిల్స్ ఇంట్లోనో మీరు ఒక స్క్రీన్ పెట్టుకొని యూత్ డిక్లరేషన్ సభలో ప్రియాంక గాంధీ గారు యువతకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి అనేది కూడా దయచేసి మీరు ఒకసారి మళ్ళా చూడండి. వాళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ముఖ్యంగా 46 జీవో వల్ల ఇంకా రోడ్ల మీదనే తిరుగుతూ ఉన్నారు. అండ్ అలాగే నిరుద్యోగ భృతి ఇస్తే వాళ్ళు కొంచెం బాగుపడేటువంటి అవసరం ఉన్నది. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్లు అన్నీ ఆగిపోయినాయి revanth reddy గారు. అండ్ అట్లాగే ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి భట్టి గారు ఫీజు రియంబర్స్మెంట్లు ఈ కొత్త సంవత్సరంలో మీరు ఇస్తే సో ఎంటెక్ చదివే వాళ్ళు ఎంటెక్ చదువుకుంటారు, బీటెక్ చదివి ఉద్యోగాలు చేసే వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు సార్. సో వీళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక చాలా మంది తల్లిదండ్రులు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, పిల్లలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రైవేట్ మేనేజ్మెంట్స్ అన్నీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తేనే మేము ముందరికి వెళ్తాం, లేకపోతే మేము సర్టిఫికెట్లు ఇయ్యమని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాయి. సో ఈ గవర్నమెంట్ వల్ల ఫీజు రింబర్స్మెంట్లు ఆగిపోవడం వల్ల సో మధ్యలో నష్టపోయేది ఎవరు అంటే విద్యార్థులే నష్టపోతున్నారు. సో దయచేసి అన్నిటికంటే ముందుగా మీరు చేయాల్సింది ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడము అండ్ అదే రకంగా నిరుద్యోగ భృతి ఇవ్వడము. ఇమీడియట్గా ఈ రెండు రిలీజ్ చేయండి దయచేసి. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అని చెప్పి నేను revanth reddy గారిని, భట్టి గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే దీని గురించి మాట్లాడండి అని చెప్పి ప్రతిరోజు మాకు ఆఫీస్ నెంబర్కి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. సో ఫీజు రియంబర్స్మెంట్లు ఇస్తే వాళ్ళు వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ చదువులు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళ చేతికి వస్తాయి revanth reddy గారు. అండ్ అలాగే నిరుద్యోగ భృతి ఇస్తే నిరుద్యోగులందరికీ కొద్దిగా ఆసరాగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉంటుంది, వాళ్ళ హాస్టల్ ఫీజు దేనికో దానికి ఒక యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో 5,000తో కూడా హాస్టల్ ఫీజు కట్టే వాళ్ళు ఉన్నారు. సో హ్యాపీగా స్టే చేస్తున్నారు. సో మీరు ఇచ్చే నిరుద్యోగ భృతి సో చాలా వాళ్ళు ప్రశాంతంగా చదువుకుంటారు revanth reddy గారు. సో దయచేసి అండ్ అలాగే నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతిని ఏర్పాటు చేయాలి. అండ్ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. సో జాబ్ క్యాలెండర్ ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. సో జనవరి క్యాలెండర్ ఎట్లయితే నూతన సంవత్సర క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారో, మరి దీంతో పాటుగా 2025 బొనాంజాగా మరి జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయాలి. 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పి నేను మరొకసారి వీళ్ళందరి తరపున నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అదే రకంగా ఏ రైతు బంధు అయితే కేసీఆర్ గారు అలవాటు చేశారో రైతులందరికీ, అది చాలా మంచి విషయం. రైతు బంధు అనేది నిజంగా కేసీఆర్ గారు రైతు బంధు అకౌంట్లో వేసినారు. అందుకే లేక ఒకవేళ అకౌంట్లో వేయకుండా మళ్ళీ ఎమ్మెల్యేల చేతికే బాధ్యత అప్పచెప్పుంటే రైతు బంధు కూడా ఫెయిల్ అయ్యేది. కానీ రైతు బంధు డైరెక్ట్ రైతుల అకౌంట్లో పడ్డది. సో వాళ్ళకు వరి పంట కోసమో లేకపోతే ఎరువుల కోసమో దేనికోసమో పంట సాగు కోసము 5,000 రూపాయలు చాలా ఏదో ఒక మూల వాళ్ళకి యూటిలైజ్ అయినాయి. కాకపోతే ఇక్కడ చేయాల్సిన సవరణ ఏంటి అంటే గవర్నమెంట్ ఉద్యోగులకు, ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు వీళ్ళెవరికి కూడా రైతు బంధు ఇవ్వకండి. మీరన్న రైతు భరోసా ఎవరికి ఇవ్వకండి. సో సాదా సీదా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా ఇవ్వండి. మీరు 15,000 ఇవ్వలేకపోతే క్షమాపణలు చెప్పి ఆర్థిక పరిస్థితి తెలంగాణది బాలేదు, కేసీఆర్ ఇస్తానన్న 5,000 మేము ఇస్తామని చెప్పండి. దయచేసి చెప్పడంలో కూడా congress ప్రభుత్వం ఫెయిల్ అవుతా ఉంది. తెలంగాణ ప్రజలు చెప్తే అర్థం చేసుకుంటారు. సో బడ్జెట్ ఇట్లా ఉంది, ఇంత ఇంత ఉంది, సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఆ డబ్బులు ఉన్నటువంటి 7,000 కోట్లు ఎక్కడ డైవర్ట్ చేసిండ్రో revanth reddy గారికి నేను స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు. 7,000 కోట్లను మీరు కొన్ని కొన్ని కంపెనీస్కి బిల్స్ ఇవ్వడం జరిగింది. మీ ఎమ్మెల్యేకి సంబంధించిన, మంత్రులకు సంబంధించినటువంటి కంపెనీలకు రైతు బంధు కోసం పెట్టినటువంటి డబ్బులను వేరే విధాలుగా మీరు వాడుకోవడం జరిగింది. సో మీరు 15,000 ఇస్తారని చెప్పి అందరు ఎదురు చూడడం ఏమో కానీ అట్లీస్ట్ 5,000 అన్నా ఇవ్వాలి. మళ్ళీ సంక్రాంతి కూడా వచ్చేసింది ఇప్పుడు.
వస్తుంది. 5,000 అన్నా ఇవ్వాలి అని చెప్పి అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ముందుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజకీయ నాయకులు, కలెక్టర్లు, ఐఏఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు వగేరా వగేరా congress గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి రైతు భరోసా ఇవ్వకుండా వాళ్ళని మినహాయించి ముందుగా రైతులకు ఇవ్వాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ కొత్త సంవత్సరంలో రైతు బంధు, రైతు బంధు వర్సెస్ పేరు మారిన రైతు భరోసాగా మరి రైతుల అకౌంట్లలో పడాలి అని చెప్పి నేను revanth reddy గారిని, అలాగే భట్టి గారిని, ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసి కోరుతా ఉన్నాను. అండ్ అదే రకంగా రుణమాఫీ గురించి మాట్లాడుకున్నట్టయితే, సో రైతు రుణమాఫీ చేస్తామని చెప్తా ఉన్నారు, కానీ కొంతమందికి మాత్రమే మీరు రుణమాఫీ చేయడం జరిగింది, మిగిలిన వాళ్ళకి రుణమాఫీ కాలేదు. కుటుంబానికి ఒక్కడికే మేము రుణమాఫీ చేస్తామని చెప్పి మీరు చెప్పడంతో ఇళ్లల్లో కొన్ని పంచాయతీలు అవుతా ఉన్నాయి. సో అందరికీ మీరు రుణమాఫీ చేయలేదు. సో రుణమాఫీ ఎప్పుడు అవుతుంది అని చెప్పి రైతులు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరి ఎదురు చూస్తూ ఉన్నారు. సో వికారాబాద్ జిల్లాలో ఉన్నారు, మీ కొడంగల్లో ఉన్నారు, అండ్ అట్లాగే ఇటు నిజామాబాద్లో ఉన్నారు. సో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఒక్కడికే రుణమాఫీ అయ్యింది, మిగతా 10 మంది రుణమాఫీ కాక ఎదురు చూస్తున్నారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. సో రుణమాఫీ ఎప్పుడు అవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మొన్న మీరు ఐసిఐసిఐ బ్యాంకులో ఏవో ల్యాండ్స్ కుదబెట్టి 10,000 కోట్లను మళ్ళా అప్పు చేసినారు. ఇట్లా అప్పు చేసుకుంటూ పోతా ఉన్నాం. మరి ఆ 10,000 కోట్లలో రైతు బంధు ప్లస్ రుణమాఫీ ఏమైనా జరుగుతుందా, జరిగే అవకాశం ఉందా? సో దానికోసమే అప్పు చేసిండ్రా అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వండి తెలంగాణ ప్రజలందరికీ. అండ్ రుణమాఫీతో పాటుగా గత ప్రభుత్వంలో రుణమాఫీ టైంకి ఇస్తానని చెప్పి కేసీఆర్ గారు ఇవ్వలే. కేసీఆర్ గవర్నమెంట్ రుణమాఫీ చేయలే. ఎప్పుడు చేసింది? ఎలక్షన్స్కి ముందు చేసింది. స్టార్టింగ్లో కొంతమందికి చేసింది, 25,000 50,000 చిన్న చిన్న అమౌంట్ ఉన్న వాళ్ళకి చేసింది. కానీ 2 లక్షల రుణమాఫీ అని వాళ్ళు కూడా మేనిఫెస్టోలో పెట్టి రైతులకు రుణమాఫీ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే కేసీఆర్ గారు మరి కోవిడ్ వచ్చింది, ఆర్థిక మాంద్యం ఉంది కోవిడ్లో, సో అందుకే చేయలేకపోయినాం, ఏదో ఒక ఇబ్బందులు వచ్చినాయి అని చెప్పి కొన్ని మాటలు అయితే చెప్పినారు, దానివల్ల ఇబ్బంది అయిందని. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, అందరికీ తెలియనటువంటి విషయం ఏంటంటే, సో ఈ ఇంట్రెస్ట్ రుణమాఫీ చేయకపోవడంతో, ప్రభుత్వము ఇస్తానన్న సమయానికి బ్యాంకులకు రుణాలు కట్టకపోవడంతో, మాఫీ చేయకపోవడంతో అసలు కన్నా కూడా వడ్డీ పెరిగిపోయింది. revanth reddy గారు, ప్రతిపక్ష నాయకులు, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ అండ్ అలాగే బీజేపీ కూడా దయచేసి ఒకసారి కన్సిడర్ చేయండి దీన్ని. సో ఈ టైంకి ఇస్తానన్న రుణమాఫీ చేయకపోవడంతో అసలు కన్నా కూడా వడ్డీ పెరిగిపోయింది. సో ఈ వడ్డీ పెరిగిపోవడంతో ఏమైంది? సో కేసీఆర్ గారు అకౌంట్లో వేసినటువంటి రైతు బంధుని వీళ్ళు ఇంట్రెస్ట్ రూపంలో కట్ చేసుకున్నారు. చాలా మందికి రైతు బంధు ఉపయోగపడలేదు. దేనికి? ఈ పంటలో చాలామందికి ఉపయోగపడ్డది, కానీ అధిక శాతము ఎవరైతే ఈ ఏ బ్యాంకులైతే రుణాలు ఇవ్వకుండా మిత్తిలు కట్టుకుందో ఆ అకౌంట్లో రైతు బంధు పైసలు పడగానే ఇంట్రెస్ట్ కింద జమ కట్టేసుకున్నాయి, డైరెక్ట్ ఆటో డెబిట్ అయిపోయింది. సో ఆటో డెబిట్ చేసుకున్నాక కూడా నా రైతన్నలకు తెలుసు ఈ బాధ. రుణమాఫీ కట్టడంతో వడ్డీ ఇప్పుడు 2 లక్షలు రుణం ఉందండి, కానీ దాని వడ్డీ మొత్తం ఎక్కువ ఉంది. గవర్నమెంట్ చేసేది 2 లక్షలే మాఫీ చేస్తుంది, మరి వడ్డీపై వడ్డీ చక్కెర వడ్డీ ఎవరు తీర్చాలి? తప్పు చేసింది ఎవరు? గవర్నమెంట్. రుణమాఫీ పలానా రోజు రుణమాఫీ చేస్తామని చెప్పింది గవర్నమెంట్, కానీ రుణమాఫీ చేయలేదు. బ్యాంకులు ఊరుకుంటాయా? రుణమాఫీ మీరు చేయలేదు కాబట్టి మేము ఇంట్రెస్ట్ యాడ్ చేసుకుంటా పోతామని చెప్పి వాళ్ళు వడ్డీల మీద వడ్డీలు, చక్కెర వడ్డీలు చేసుకుంటా పోయినారు. సో మీరు రుణమాఫీ చేసిన వాళ్ళకి ఏమైందంటే ఈ వడ్డీ అనేది అట్లా మిగిలిపోయిందండి. సో చాలా మందికి ఆ వడ్డీ రూపంలో లాస్ట్ ఇయర్ రైతు బంధు కట్ అయిపోయింది, ఆటో డెబిట్ చేసుకున్నారు. దీనివల్ల ఏమైపోయిందంటే రైతుల అకౌంట్లు డిఫాల్ట్లో పడ్డాయి. revanth reddy గారు కొంచెం వినాలి మీరు. ఈ రైతుల అకౌంట్లన్నీ కూడా డిఫాల్ట్లో పడ్డాయి చాలా మందివి. సో డిఫాల్ట్ అంటే ఏంటి? అకౌంట్లు బ్లాక్ అయిపోయినాయి. అంటే సగటున ఆ రైతు రుణమాఫీ కాలేదు, ఎవరి వల్ల కాదు, రైతు తప్పు కాదు, అది ప్రభుత్వం తప్పు. మీరు ఇస్తారన్నారు కాబట్టి రైతు ఆశ పెట్టుకున్నాడు రుణమాఫీ చేస్తామని. సో మీ తప్పు వల్ల రైతులు ఎందుకు బలి కావాలి, రైతులు ఎందుకు ఘోషపడాలి? సో ఏమైంది? సో ఈ రుణమాఫీ కాకపోవడంతో రైతుల ఒక అకౌంట్లు బ్లాక్ అయిపోయినాయండి. చాలా కొన్ని లక్షల మంది రైతుల అకౌంట్లు బ్లాక్ అయినాయి, డిఫాల్ట్లో పడ్డాయి. సో డిఫాల్ట్లో పడితే ఏమవుతుందండి? వాళ్ళకి మళ్ళా కొత్త లోన్ రాదు. కొత్త లోన్ వస్తుందా రైతులకు? రాదు. అంటే ఈ రుణమే లాస్ట్గా. మళ్ళా వాళ్ళ బిడ్డ పెళ్లి కోసమో, లేకపోతే కొడుకు చదువు కోసమో, బిడ్డ చదువు కోసమో, లేకపోతే సడన్గా ఏదైనా లాస్ జరుగో మళ్ళీ నేను బ్యాంకులో రుణం తీసుకోవాలి అని చెప్పి అనుకున్నటువంటి రైతులకు మళ్ళా లోను రాదు, రావట్లేదు. కొత్త లోన్స్ ఇవ్వదు బ్యాంకు. ఎందుకు ఇవ్వదు? వాళ్ళ అకౌంట్లను డిఫాల్ట్లో పెట్టింది కాబట్టి, వాళ్ళ అకౌంట్లను బ్లాక్ చేసింది కాబట్టి రైతులకు కొత్త లోన్స్ రావు. సో దయచేసి ఈ డిఫాల్ట్లో పడినటువంటి ఏవైతే అకౌంట్లు ఉన్నాయో బ్యాంకర్స్ తోటి, యాజమాన్యాలతో మాట్లాడి వాళ్ళ అకౌంట్లను డిఫాల్ట్తో తీపిచ్చండి. ఎందుకంటే ఇక్కడ రైతుల తప్పు లేదు. ఎవరి తప్పు ఉంది? గవర్నమెంట్ టైంకి ఇస్తానని చెప్పి రుణమాఫీ చేయకపోవడం గవర్నమెంట్ తప్పు కాబట్టి. సో మీరు పెద్ద మనసు చేసుకొని వీళ్ళ తరపున నించోని బ్యాంకర్స్తో మాట్లాడి ఎవరెవరి అకౌంట్లు అయితే డిఫాల్ట్లో పడ్డాయో ఆ డిఫాల్ట్లో పడినటువంటి అకౌంట్లను మళ్ళీ రీబ్లాక్ చేయించండి. I mean సారీ అన్బ్లాక్ చేయించండి అని చెప్పి, డిఫాల్ట్లో పడినటువంటి అకౌంట్లను మళ్ళా అన్బ్లాక్ చేయించి వాళ్ళ కొత్త లోన్లు ఇవ్వాలని చెప్పి నేను మరొక్కసారి revanth reddy గారికి తెలియజేస్తా ఉన్నా. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. సో అందుకే చెప్తా ఉన్నాను, ఈ 2025వ సంవత్సరంలో revanth reddy గారు, రేవంత్ అన్న, ఈ 2025వ సంవత్సరంలో సో సరికొత్త మార్పు ఏమన్నా మీలో చూస్తామా? సో కొత్త కొత్త మార్పులు ఏమైనా చూస్తామా? మీ ఏవైతే పొరపాట్లు మీరు 2024 సంవత్సరంలో పొరపాట్లు చేశారో ఆ పొరపాట్లను గ్రహపాట్లు అనుకొని, గతం గతహ అనుకొని దాన్ని సవరించుకొని, సో ఈ నూతన సంవత్సరం పురస్కరించుకొని సో ఫీజు రియంబర్స్మెంట్లు, నిరుద్యోగ భృతులు అండ్ అదే రకంగా రైతు రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా అండ్ ముఖ్యంగా ఎప్పటి నుంచో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూసినటువంటి ఆ ప్రభుత్వంలో రానటువంటి బాధితులు అండ్ అలాగే ఈ ప్రభుత్వంలో మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. సో మీరు ఏమన్నా చేసుకోండి, కానీ ప్రజలకు ఒక షెల్టర్ కల్పించండి. 10 సంవత్సరాల నుంచి ఇళ్ల కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈగోస్కి పోకుండా వాళ్ళకి ఇల్లు ఇప్పించండి. సో ఈ కొత్త సంవత్సరంలో ఇవన్నీ చేసి ఒక ప్రత్యేకమైనటువంటి మార్క్, మళ్ళీ మీలో కూడా మార్పు రావాలా, కొత్త మార్క్ రావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా congress party కి, ముఖ్యమంత్రి revanth reddy గారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే క్యాబినెట్లో కూడా చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. సివిల్ సప్లైస్ కావచ్చు అండ్ IT శాఖ ముఖ్యంగా జయేష్ రంజన్ మార్చాలని కోరుకుంటున్నారు. సో ఇట్లా చాలా శాఖలలో కూడా కొన్ని స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా ప్రజలకు ఏ ప్రభుత్వం కూడా స్కామ్ చేయకుండా ఉండదు, ఏ ప్రభుత్వం కూడా కమిషన్లు తీసుకోకుండా ఉండదు. కానీ మీరు తినే ముందు పెట్టి తినండి, ప్రజలకింత పెట్టండి. ఎట్లాగో అందరి జీవన శైలిలో, రాజకీయ నాయకుల జీవన శైలిలో, పార్టీలల్ల గవర్నమెంట్ల జీవన శైలిలో పైసా తినంది పని చేయట్లేదు, చెయ్యరు కూడా. కానీ నేనేమంటున్నా, వాళ్ళకి పెట్టినాక తినమంటున్నా. దయచేసి ప్రజలకు ఏం కావాలో చూడండి. మహాలక్ష్మి పథకం ఏమో అది పక్కన పెడితే ఒంటరి మహిళలకు పెన్షన్లు రావట్లే, వికలాంగులకు పెన్షన్లు రావట్లే. సో దయచేసి రిటైర్డ్ వాళ్లకు పెన్షన్లు రావట్లే. మా పోలీస్ అన్నలకు, మా పోలీస్ సోదరులకు మెడికల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ యాజమాన్యాల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు జాయిన్ అవుతా ఉంటే మెడికల్ బెనిఫిట్స్ రావట్లేదు. ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి. సో ఇవన్నీ కూడా రిపోర్ట్స్ తెప్పించుకోండి. మీరు ఇంటెలిజెన్స్ అనుకుంటారో ఏ రిపోర్ట్స్ అనుకుంటారో తెప్పించుకోండి. అట్లాగే మెడికల్ హాస్పిటల్స్లో మెడిసిన్స్ లేవు. ఓపీస్ని పెంచండి, డాక్టర్లను పెంచండి, స్టాఫ్ రిక్రూట్మెంట్స్ని పెంచండి. గవర్నమెంట్ హాస్పిటల్లో టైంకి రాకుండా ప్రైవేట్ మేనేజ్మెంట్స్లో పనిచేసేటోళ్ళని నిర్దాక్షిణంగా సస్పెండ్ చేయండి.
డ్యూటీ అవర్స్లో ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే ఉండాలి అని చెప్పి ఒక జీవో తీసుకురండి. సో ఇవన్నీ కూడా సవరణలు చేయాల్సిందిగా revanth reddy గారిని సరికొత్తగా చూడాలనుకుంటున్నాం. మరి సరికొత్తగా ఉంటుందా, ఇవన్నీ కూడా క్లియర్ చేస్తారా లేదా అనేది కూడా మనం ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టినాక మనం వేచి చూడాల్సిందే దీని గురించి కూడా. సో దయచేసి అన్ని పార్టీల ఉద్దేశించి కూడా మనం మాట్లాడడం జరిగింది. అండ్ ఎవరైనా కొత్త పార్టీ పెట్టాలనుకుంటే కూడా ప్రాంతీయ పార్టీ, కొత్త పార్టీ అంటే ప్రాంతీయ పార్టీ ఎవరైనా తెలంగాణలో పెట్టాలనుకుంటే కూడా నాకు తెలిసినంత వరకు ఇది సరైన సమయం, హ్యాపీగా పెట్టచ్చు. ఎందుకంటే బీజేపీ, బీఆర్ఎస్, congress అంతా ఎవరికి వాళ్ళే యమునా తీరే, ఎవరేం పట్టించుకోరు. ప్రజల కోసం ఎవరు పనిచేయడు, ఎంతసేపు వాళ్ళ స్వార్థాలే, సిండికేట్ పాలన నడుస్తుంది అన్నటువంటి తరుణంలో సో కొత్త పార్టీకి నాంది పలికే వాళ్ళు, కొత్త పార్టీ ప్రజల పక్షాన ఉండి సో కొత్తగా సరికొత్తదనంతో ముందరికి రావాలనుకున్న వాళ్ళకి ఒక మంచి స్కోప్ అయితే ఉన్నది. సో వచ్చే అవకాశం ఉంది. మరి ఆ అవకాశం ఇవ్వకుండా ఈ పార్టీలే ఉన్న పార్టీలే జాగ్రత్త పడతాయో, ప్రజల పక్షాన కొట్లాడతాయో, ప్రజల పక్షాన మాట్లాడతారో, ప్రశ్నించే గొంతుకలుగా ఉంటారో, ప్రజా గొంతుకగా ఉంటారో, ప్రజా గుండెల్లో ఉన్నటువంటి ప్రజా నాయకుడుగా వ్యవహరిస్తారో ఇక మీ మీ విజ్ఞతలకే మేము వదిలేస్తా ఉన్నామని చెప్పి మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఇప్పుడు టూకీ టూకీగా చూద్దాము. ఇవన్నీ కూడా పార్టీకి సంబంధించినటువంటి నైట్ పార్టీస్, వాటికి సంబంధించినటువంటి వివరాలే ఉన్నాయి. అన్ని పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లే ఉన్నాయి.